రామగుండంఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ రెండేళ్ల పాలనపై షార్ట్ సీట్ విడుదల చేసిన కోరుకంటి చందర్. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రామగుండంఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ రెండేళ్ల పాలనపై ఛార్జ్ షీట్ విడుదల చేసిన చందర్ ఎన్నికల సమయంలో గతంలో రెండు సార్లు ఓడిపోయానని కన్నీళ్లు పెట్టుకుని గెలిచి మక్కన్ సింగ్ ఈ రెండేళ్లో అనేక మందికి ఏడిపించాడు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వచ్చిన నిధులను చేసిన పనులకు మళ్లీ కొబ్బరికాయలు కొట్టి తానే తెచ్చినట్టుగా గొప్పలు చెప్పుకుంటున్నాడని, గత ప్రభుత్వంలో మొదలుపెట్టిన అభివృద్ధి పనులను పూర్తి చేయట్లేదు, రోడ్ల వెడల్పు పేరుతో అవగాహన లేని పాలన చేస్తూ ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అభివృద్ధి పేరు మీద అవినీతికి పాల్పడుతున్న ఎమ్మెల్యేకు రానున్న రోజుల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని వారన్నారు.
రామగుండం నియోజకవర్గంలో ఈ యొక్క రెండేళ్ల కాలంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేరలేదు. సమయంలో అనేక హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చలేదు. ఈ రెండేళ్ల కాలంలో హామీలు నెరవేర్చకపోగా ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద కేసులు, మాట్లాడితే పరుష పదజాలంతో మాట్లాడి స్థాయికి మించి చిన్న చిన్న వాళ్ళతోని మాట్లాడించడమే పనిగా పెట్టుకున్నాడు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్. అసలు భవిష్యత్తులో ఈ రామగుండాల్ని ఏం చేస్తాడు అనేటువంటి భయాందోళనలతోని ఎలా ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నటువంటి పరిస్థితి. ఎన్నికల సమయంలో హామీలను నెరవేర్చకపోగా ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతూ రెండేళ్ల కాలంలో కూడా అసలు మా పరిస్థితి ఏంది అని ప్రశ్నార్థకంగా ప్రజలు ఎలా చూస్తున్నారు. ఇది ప్రభుత్వం నిధులే. మరి ఏ ప్రభుత్వమైనా ఏ నాయకులైనా అప్పుడు సోమారపు సత్యనారాయణ గారు ఆ పార్కింగ్ కాంప్లెక్స్ కోసం నిధులు కేటాయించారు, దాన్ని కొనసాగించినాం మేము. మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంటిగ్రేటెడ్ వెజ్ మార్కెట్ను ఎన్టీఆర్ నగర్లో ప్రారంభం చేసినాం. కొంత పనులు కూడా అయిపోయినాయి. రెండేళ్ల కాలంలో ఈ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ కనీసం ఒక్కసారి కూడా అడిగి పోయి చూసిన దాఖలాలు లేవు.
తిలక్ నాన్ వెజ్ మార్కెట్ అది దాన్ని కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలే. ఇక తను చేస్తున్నది ఏంటి అని అంటే, చెప్తున్నది ఏంటంటే, ఈ యొక్క బీఆర్ఎస్ హయాంలో టీయూఎఫ్ఐడిసి కింద ఇచ్చినటువంటి వంద కోట్లు మేమే తెచ్చినామని చెప్పుకుంటారు. రెండు వందల యాభై కోట్లు అమృత్ ఫండ్ మేమే తెచ్చినామని చెప్పుకుంటారు. యాభై నాలుగు కోట్లు డిఎంఎఫ్టి ఫండ్ మేమే తెచ్చినామని చెప్పుకుంటారు. సరే, తెస్తే తెచ్చినామని చెప్పుకోవచ్చు కాక, కానీ ఆ నిధులు అసలు ఎక్కడ ప్రజలకు ఉపయోగపడ్డాయి ఏంది అనేది ఎలా ప్రశ్నార్థకంగా మారింది. మౌలిక వసతుల కల్పన కోసం మేము డివిజన్ల వారీగా, గ్రామాల వారీగా నిధులను కేటాయించడానికి ఒక ప్రణాళిక చేసినాం. ఆ ప్రణాళికను తీసేసి ఇలా కూల్చివేసుడు, ఇలా అవసరం లైట్లు ఉంటే లైట్లను తీసేసి మళ్ళీ లైట్లు పెట్టుడు, డ్రైనేజ్ ఉంటే ఆ డ్రైనేజీని తీసేసి మళ్ళీ డ్రైనేజ్ వేసుడు, ఇట్లా అభివృద్ధి ఒక మోడల్ సిటీ అని చెప్పడమే తప్ప కానీ దాంట్లో ఏది కూడా ఇప్పటి వరకు మనకు భయం పడుతున్నటువంటి పరిస్థితి ఇలా ప్రజలు. చిన్న చిన్న డ్రెస్సెస్ వాళ్ళు ఎవరు కూడా జనాలు రాకుండా రోడ్లు నవంబర్లో, పోయిన నవంబర్లో రోడ్లు తగ్గుతాయి, ఇప్పటి వరకు అతి గతి లేదు. ఉన్న లైట్లను తీసేసి పోళ్లను పక్కకేస్తున్నారు. ఆ ఇంటి యజమాని ప్రశ్నిస్తే నీ ఇల్లు మొత్తం కూలగొడతామని బెదిరిస్తూ ఉన్నారు. అంటే మీకు పదవి ఇస్తే ప్రజలకు న్యాయం చేయాలి కదా. మీరు ఆ రోజు ఎన్నికల సమయంలో నేను రెండుసార్లు ఓడిపోయినా నన్ను గెలిపించండి అని మీరు ఏడిస్తే ఈ ప్రజలందరూ కూడా మక్కన్ సింగ్ గారు మాకందరికి కూడా ఆదుకుంటాడు, మాకు సహాయం చేస్తాడు అని మీకు ఓట్లేస్తే ఇలా ప్రజలను ఏడిపించుడు, ఇది న్యాయమేనా? నగర్లో ఒకసారి పోయి చూడండి ఎంత ఏడుస్తున్నారో దుకాణాలు నడవక. ఇక్కడ నుంచి వెళ్ళి మీరు దుకాణాలు నడవక ఒక వ్యాపారాలే కాదు, ఇలా ఆ వ్యాపారాలు నడవక వాళ్ళు బాధపడితే ప్రజలు ఎలా ఆ దుకాణాలకు పోలేక మంచిర్యాల పోయి కొనుక్కుంటున్నారు. ఇక్కడికి పోయి రావడానికి వాళ్ళకు కూడా ఖర్చే, అది కూడా వృధానే. అసలు ఈ పరిపాలన అవగాహన ఉండి చేస్తున్నారా, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా? ఎందుకు ఈ కక్ష?
ఇలా రామగుండం కార్పొరేషన్ అస్తవ్యస్తం, అసలు ఏ అధికారి ఏం చేస్తున్నాడో తెలియనటువంటి పరిస్థితి. ఆ అధికారులు రాత్రిపూట వచ్చి గుళ్ళను కూలగొట్టిండ్రు. అసలు ఆ కూలగొట్టిన అధికారి ఎవరు, ఏంది అని మేము రెండుసార్లు ప్రశ్నిస్తే దాని మీద సమాధానం సరిగ్గా ఉండదు, వాళ్ళ మీద చర్యలు ఉండవు. అంటే నీ ఇష్టమా, నువ్వేమన్నా నియంతవా? ఈ యొక్క పాలనను నీకు ప్రజలిచ్చిన అవకాశాన్ని ఏం చేయదలిచినావు? ఇది ప్రజలు పూర్తి స్థాయిలో గమనిస్తూ ఉన్నారు. కమిషన్ల కోసము ఈ యొక్క ఆలోచన చేయడం కాదు. ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారిని, ఖచ్చితంగా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క కట్టడాలను ఆ చిరు వ్యాపారస్తులకు అప్పగించండి. లక్ష్మీనగర్లో ఎవరైతే వ్యాపారాలలో నష్టపోయినరో, ఆ కట్టడాలలో నష్టపోయినరో వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చండి, ఇప్పించండి. మరి ఇంత విధ్వంసం జరిగింది, ఇన్ని కూల్చివేసారు, ఎవరికన్నా ఒక్కరికి ఫలానాకు నష్టపరిహారం ఇచ్చిందని చెప్పండి. ఇచ్చిండ్రా ఎవరికన్నా? ఎవరికి ఇవ్వలే. ఇవ్వకపోగా ఇంకా భయభ్రాంతులను గురి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ పరిపాలనకు చరమగీతం పాడాలని నేను ప్రజలను ఈ సందర్భంగా ఈ ఛార్జ్షీట్ ద్వారా విన్నవిస్తా ఉన్నాను.
విలేకరుల సమావేశంలో మూల విజయరెడ్డి, కవిత సరోజిని, స్వప్న, తిరుపతి, శంకర్, రమేష్, కొమరయ్య, సతీష్ కుమార్, టీఆర్ఎస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.